మీరు మత ప్రచారం చేయడానికి మీరు ఎవరు?
మత ప్రచారం ఏం కాదు.
ఏ దేవుడు?
సరే ఇచ్చేయండి.
ఏ దేవుడు?
ఏ దేవుడు?
మీరు ఏ దేవుడు?
దేవుడి గురించి మా
ఏ దేవుడు చెప్తున్నాను? ఏ దేవుడు మీరు? మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు ఎంతమంది?
ఇదిగో నేను బ్రదరు నేను.
ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
శ్రీహరిపురం.
ఆ?
శ్రీహరిపురం.
ఎందుకు చేస్తున్నారు ఇది?
మామూలుగా నా
ఎందుకు చేస్తున్నారు? ఎవరు చెప్పారు? మీకు లైసెన్స్ ఉందా?
లైసెన్స్ దీనికి లైసెన్స్ ఏముంది?
ఎవరు చేయమన్నారు మీకు? మత ప్రచారం ఎవరు చేయమన్నారు?
మత ప్రచారం కాదండి.
ఆ?
మత ప్రచారం కాదు.
నిజం చెప్పు, నీ ఐడి ఏది? ఆధార్ కార్డు ఏది? ఆధార్ కార్డు ఏది? తీ ఆధార్ కార్డు.
నేను వదిలేదు.
ఆధార్ కార్డు తీ. నువ్వు ఆధార్ కార్డు తీ. నువ్వు క్రిస్టియన్, హిందువులందరూ క్రిస్టియన్ మార్చుతావా?
నేను మార్చడానికి నేను మార్చడానికి
హిందువులందరూ క్రిస్టియన్ మార్చుతావా? మన ఎందుకు పేపర్లో ఎందుకు పేపర్లో అమ్ముతున్నావు? ఈ పంచుతున్నావు ఎందుకు? ఎందుకు పంచుతున్నావు నువ్వు?
ఇచ్చాను, ఇచ్చాను.
ఎందుకు ఇవ్వాలి?
ఇచ్చాను.
నువ్వు హిందువులందరూ ముస్లిం క్రిస్టియన్ గారు మారుతావా?
నేను మార్చలేదండి.
మన ఎందుకు ఈ పేపర్లో?
మార్చి
ఎవరు చెప్పండి నీకు? ఎవరు అధికారం ఇచ్చారు నీకు? ఎవరు అధికారం ఇచ్చారు నీకు?
అధికారం ఏం లేదండి ఇందులో.
నీ ఐడి కార్డు నీ ఐడి కార్డు నీ ఐడి కార్డు నీ ఐడి కార్డు.
సార్ ఏంటి సార్, ఏమైంది సార్? ఇంకా రండి, ఏంటండి? ఏమైంది సార్ అసలు?
మీరెవరు?
మీరు కూడా స్వార్థంగా మీ స్వార్థంగా.
ఆ? ఏ స్వార్థం? ఏ దేవుడు ఏ దేవుడు ప్రచారం చేస్తున్నారు?
ఎందుకు సార్ మీరు ఎలా?
ఏ దేవుడు ప్రచారం చేస్తున్నారు? ప్రచారం చేయడానికి మీరు రైట్స్ లేదు.
ఇలా ఇచ్చేయండి.
మీరు ప్రచారం చేయడానికి రైట్స్ లేదు.
ఎందుకు సార్ అలాగా?
హిందూ అని స్టేట్ ప్రెసిడెంట్ మారుతున్నాను.
ఓకే, మీరు స్టేట్ ప్రెసిడెంట్ అయితే
నువ్వు హిందువుల్ని క్రిస్టియన్ కింద మార్చిన నువ్వు ఎందుకు ఈ ప్యాంప్లెట్ ఎందుకు పంచుతున్నావు?
మా చిన్న
నేను
షాపులకి నువ్వు ప్యాంప్లెట్ పంచుతున్నావు. ఒక్క నిమిషం అలాగా ఉండండి, ఒక్క నిమిషం అలాగా ఉండండి. నీ ఐడి కార్డు చూపించు.
ఐడి కార్డు ఎందుకండి?
నువ్వు కాగితాలు పంచు తీసుకోవద్దు. నువ్వు కాగితం తీసుకోవడానికి నీ రైట్స్ లేదు.
మీరు చదువుతారంటే వదిలేస్తాను నేను.
నేను చదవను.
మరి చదవకుండా నేనా?
నువ్వు ఏ మతం చెందిన? ఏ మతం?
దేవుని భర్తకండి.
ఏ దేవుడు?
దేవుడు ఒక్కడేనండి.
ఏ దేవుడు?
దేవుడు ఒక్కడే. మా పేపర్ సార్ అయ్యి.
పేపర్ నువ్వు నాకు ఇచ్చిన తర్వాత పేపర్ నీదంటే పేపర్ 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 చింపట్లేదు.
ఒక పేపర్ తీసుకోండి. మీరు ఒక మొత్తం చింపేకండి సార్.
నువ్వు ఏ దేవుడు? ఏ దేవుడు? ఏ దేవుడు? నువ్వు హిందువుల్ని క్రిస్టియన్ కింద మార్చుతున్నాడు.